ఎస్పీ న్యూస్ కి స్వాగతం. ఆత్రేయపురం మండలం రాజవరం కొల్లి రాజశేఖర్ తాడేపల్లిగూడెం మండలం బీజేపీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ D V M C district vigilance monitoring committee మెంబర్గా ఎన్నికైన శుభ సందర్భంగా ఆయన స్వగ్రామమైన ఆత్రేయపురం మండలం రాజవరం గ్రామంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో పలువురు పెద్దలు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాలైన ఎస్సీ ఎస్టీలను ఉత్తేజితులను చేసి వారి వైపు విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యుడిగా నిలబడాలని సూచించారు. ఆయనకు అభినందన తెలిపారు. కొల్లి రాజశేఖర్ నాయకత్వంలో ఎస్సీ ఎస్టీలకు సమన్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆయన ఇంకా ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. తదుపరి ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మరియు మాజీ సర్పంచ్ కొల్లి శాంసన్, కొల్లి ఫౌండేషన్ సభ్యులు కొల్లి బాలాజీ, కొల్లి వెంకటేశ్వర్లు, కొల్లి రవి, ఉపాధ్యాయులు కొల్లి నాగేశ్వరరావు, మండపేట ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ నిర్వాహకులు కొల్లి విశ్వనాథ్, కొల్లి చిన్నారావు, అలాగే విజయవాడ railway state Mazdoor union secretary Kolli Hemanth, Rajamahendravaram T D P నాయకులు కొల్లి శ్రీను, వాసు, సీతానగరం మండల వైసీపీ నాయకులు కొల్లి చిరంజీవి తదితరులు పాల్గొని ఆయన ఘనంగా శాల్వతో సత్కరించారు.